హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగండి, స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి డిజైనర్ లెనిన్ శారీస్ తెప్పించాం మేడం. వీటిలో linen sarees, fancy sarees, tussar sarees మంచి కలెక్షన్ వచ్చినాయి మేడం.
ఓకే,
మార్ష్ మిలన్ వచ్చింది,
మార్ష్మెల్లో కూడా ఉందన్నమాట.
కలంకారీ వచ్చింది. ఇది కూడా కలంకారీ అండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత క్లాస్ గా ఉందో, ఆవు డిజైన్ వస్తుంది చూడండి. ఇవన్నీ ఏంటంటే మన క్వాలిటీ హై ప్రీమియం క్వాలిటీలు వచ్చినాయి. ఇవన్నీ యాక్చువల్లీ అన్ని ఆరు వందలు ఆరు యాభై ఆ రేంజ్ క్వాలిటీ. ఎంత క్వాలిటీ మీరు షాప్ లో వీట్ చేస్తే తెలిసింది అనమాట. ఇట్లాంటి మంచి క్వాలిటీలో మనం స్పెషల్ రేంజ్కి ఇస్తాం మేడం. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ చేసిస్తాం madam.
Three ninety nine.
Three saris తీసుకునే వాళ్ళకి పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఓకే, ఏ శారీ అయినా త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇదైతే ఫ్యాన్సీ పట్టు కూడా మిక్స్ అయిందనమాట. ఇది యంగ్స్టర్స్ కి బాగుంటది.
మార్చ్ మిలాన్
మంచి మంచి శారీస్ ఉన్నాయండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. స్మాల్ బోర్డర్స్, బిగ్ బోర్డర్స్ అట్లా మిక్స్ అయ్యాయండి. మీరు చూసుకొని తీసుకోవడమే. ఏ మంచి హల్దీ కలర్, డాన్సింగ్ డాల్స్ అండి. ఇది కూడా త్రీ నైన్టీ నైన్. మన ప్రీవియస్ వీడియోస్ లో చాలా ఎక్కువ ప్రైసెస్ ఉండే, ఇప్పుడు ఆఫర్స్ అన్నమాట.
ఆఫర్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా మనకి సిల్క్ కూడా వచ్చింది. ఏవైనా తీసుకోవచ్చు మేడం, ఏవైనా three ninety nine madam only కేవలం. పట్టు చీర అండి, కంచి పట్టు శారీస్, సూపర్ కలెక్షన్ వచ్చిందండి కొత్తగా.
కంచి పట్టు శారీస్ అన్నమాట. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి, రాణి పింక్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది శారీ.
ఇవన్నీ హెవీ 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 క్వాలిటీ మనకి మంచి ఆఫర్లో ఫైనల్ ఆఫర్స్ అండి ఇవి. ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు అమ్మింది క్వాలిటీస్ అండి. ఫైనల్ ఆఫర్స్ లో మనకి వచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం లెవెన్ ఫిఫ్టీ అండి.
Eleven fifty
only eleven ఫిఫ్టీకి ఇస్తామండి. ఇప్పుడు దీనిలో చూడండి, గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్, ఎల్లో కలర్ వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది గ్రీన్ కి, ఈ రాణి కలర్ అండి. నెక్స్ట్ వచ్చి క్వాలిటీ చాలా ప్రీమియం క్వాలిటీ అండి, హెవీ హెవీ క్వాలిటీస్ ఇస్తున్నాను.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బిగ్ బోర్డర్స్ కూడా వచ్చాయి అనమాట. ఇది బాగుందండి.
అన్ని టాప్ క్లాస్ శారీస్ వస్తాయండి అన్నిట్లో.
వావ్, ప్యారెట్ గ్రీన్ తో బోర్డర్.
డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి.
లెవెన్ ఫిఫ్టీ చాలా తక్కువ ప్రైస్ పెట్టారండి. ఆఫర్ అయితే మళ్ళీ అయితే రిపీట్ అవ్వకపోవచ్చు. సో చూసుకున్న వెంటనే మీరు తీసుకోవాలండి. Nirmala Silks Vijayawada ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో, లేకపోతే రాదు. డిజైన్స్ కలర్స్ మారుతూ వస్తున్నాయండి. బాగుంది. పింక్ కి royal blue.
ఇదంటే మంచి పెద్దవాళ్ళకి సూపర్ శారీ అండి. యాక్చువల్లీ ఇవన్నీ పదహారు నుంచి పద్దెనిమిది వందల రూపాయల క్వాలిటీలు అండి. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లాంటి శారీస్ మీకు కేవలం అంటే కేవలం లెవెన్ ఫిఫ్టీకి ఇచ్చారండి. ఓన్లీ త్రీ శారీస్ ఇచ్చాడు.
ఓకే,
ఫస్ట్ ఇది వచ్చి సెకండ్ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
eleven fifty. ఇదైతే రత్నావళి స్కై బ్లూ కి పింక్ కాంబినేషన్ అన్నమాట.
పెళ్లి సీజన్ లో కొద్దిగా పెద్దవాళ్ళకి చిన్న బుటాసు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇదేమో మనకి తలంబ్రాల పర్పస్ అంటే సూపర్గా ఉంటుందండి. అసలు అసలు చూసే పని లేదండి దీనికి.
కొన్ని శారీస్ అయితే చక్కగా బిగ్ బోర్డర్స్ అండి. ఇది బాగుంది, గోల్డ్.
ఇది కూడా చాలా బాగుంటుంది, ఉప్పాడ స్టైల్ ఇచ్చారండి.
అవును, డార్క్ మెరూన్ షేడ్ కి గోల్డ్ బార్డర్ వచ్చింది, సిల్వర్ బుటీస్ బోర్డర్ హైలైట్ అయిందండి ఈ శారీ అయితే. ఏ శారీ అయినా పదకొండు యాభై.
ఎస్ మేడం, పదకొండు యాభై మేడం. ఇది డ్యామేజ్. ఉప్పాడ పట్టు చూపెట్టా మేడం, చాలా మందికి స్టాక్ అందించలేకపోయా మేడం.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఇంకో కొత్త వేలు వచ్చింది మేడం.
జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారండి.
Nirmala Silks Vijayawada Uppada పట్టు శారీస్ బేల్ అయితే కొత్తగా వచ్చిందనమాట. అది అయితే ఓపెన్ చేస్తున్నారు. సో చూద్దాం ఎలాంటి కలెక్షన్ ఉంటుందో అని చెప్పి.
లాస్ట్ వీడియో మన స్టాక్ అనేది అసలు అందించలేకపోతున్నాం కదా. సో మనం కొత్త స్టాక్ అనేది మళ్ళీ వచ్చినాయి అనమాట. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి అనమాట.
ఓకే,
చాలా బాగున్నాయండి ఇవి వెరైటీస్. కొత్త కలర్ అండి, సూపర్ కలర్ అసలు. మీకు ఈ శ్రావణ శుక్రవారం అమ్మవారికి అంటే సూపర్ ఉంటుందండి ఇవన్నీ.
వావ్,
బ్లూ కలర్ అండి,
ఉప్పాడ పట్టు శారీస్
టోటల్ బాక్స్ ఐటమ్ అండి. డ్యామేజ్ అని మాత్రం చిన్న చిన్న డ్యామేజ్ కూడా రాదండి. రాణి కలర్ అండి,
సూపర్ అండి. అసలు బోర్డర్స్ బాగా హైలైట్ అవుతున్నాయి అనమాట శారీస్ కి. ఉప్పాడ పట్టు అండి మనకి సూపర్ కలెక్షన్ అండి. అసలు కొత్త కలెక్షన్ అనమాట. డిజైన్స్
ఇంగ్లీష్ కలర్.
వావ్, భలే ఉందండి కలర్. అసలు ఇది లైట్ లైట్ పర్పుల్ షేడ్ అనమాట.
ఇది మాత్రం ఒక చాలా స్పెషల్ పీస్ ఇచ్చారండి. ఎలా ఇచ్చారు నాకు కూడా అర్థం అవ్వట్లా. పద్నాలుగు వందల రూపాయలు చీరండి యాక్చువల్గా.
Wow,
Fourteen hundred rupees sari madam. ఇది కూడా మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి. ఫైనల్ ఆఫర్స్ అండి. ఈ మాత్రం మన రేట్ అన్ని ఎయిట్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయండి ఇవన్నీ.
five seventy five rupees only.
Only five seventy ఉంది. తర్వాత మాత్రం ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్కి వస్తాయి ఆఫర్ లేకుండా.
నైస్, wow.
అమ్మవారికి సూపర్ టాప్ క్లాస్ పీస్ అండి పెట్టడానికి.
అవును, ఇది లాస్ట్ ఫ్రైడే కాబట్టి సో చక్కగా పెట్టుకోవచ్చండి శారీస్ అమ్మవారికి కావాలన్నా కూడా. మంచి మంచి కలెక్షన్ అండి,
అసలు ఈ శారీ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వమాకండి. చూపిస్తాను ఒకసారి,
మామూలుగా లేదండి అసలు శారీ ఇది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి పళ్ళు, ఇది శారీ అన్నమాట. సూపర్
అస్సలు మిస్ చేయమాకండి అస్సలు.
సూపర్ కలెక్షన్ అండి అసలు.
ఇంకో కొత్త కలర్ అండి, అబ్బా ఇంకా టాప్ అండి ఇది.
అవును, భలే వచ్చేయండి అసలు కలర్స్ మాత్రం.
పళ్ళు శారీ మొత్తం చాలా మెత్తగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి చాలా మెత్తగా ఉన్నాయి.
ఐదు వందల డెబ్బై ఐదు అండి, five seventy five rupees only. Stock అయితే మనకి ఎంతసేపు ఉంటుంది ఏంటి అనేది కూడా తెలియదు కాబట్టి మీరు చూసిన వెంటనే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేస్తే అవైలబిలిటీ చెక్ చేసి ఉందా లేదా చక్కగా చెప్తారండి.
Grey colour,
okay, గ్రేకి పింక్ బోర్డర్ కానీ
ఇది మాత్రం చాలా చాలా స్పెషల్ పీస్ అండి.
సూపర్,
సిల్వర్
సూపర్ అండి.
సిల్వర్ ఇచ్చండి పళ్ళు. అసలు ఓపెన్ చేయ చేయ ఆగట్లేదండి.
నైస్, చాలా బాగుంది. ఇది కూడా సపోటా కలర్ కి సిల్వర్ విత్ పింక్ అన్నమాట. Five seventy five.
ఇవి కూడా అంతే అండి, సేమ్ సిల్వర్ ఇచ్చాడండి.
ఓకే,
గ్రీన్ కలర్. అమ్ముకునే వాళ్ళు కొన్ని పీస్ ని మంచి వెయ్యి పైన అమ్ముకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే ఈ ముప్పై ఐదు చీరల్లో నాలుగు చీరలు మాత్రం చాలా స్పెషల్ ఇస్తున్నారండి ప్రతి దాంట్లో. రూపాయి టు రూపాయి, కాయ టు కాయ తినే ఆఫర్స్ అండి ఇవన్నీ. వెయ్యి రూపాయల మంది ఈజీగా అమ్మొచ్చండి, నో డౌట్ అండి. చూడండి అన్ని shade different. Orange shade last వీడియోలో చాలా మంది అడిగారు అనమాట, ఆరెంజ్ షేడ్స్ ఏమైనా ఉన్నాయని.
అవునవును,
రాణి షేడ్ ఇంకోటి.
నైస్.
ఇది కొద్దిగా పెద్ద వాళ్ళకి పనికి వచ్చేటండి. Plain small border, grey greyish.
black black కాదు, గ్రే అనుకుంటా కదా.
Yes madam, greyish madam. Rani colour, ఇది కూడా greyish shade.
Okay,
So stock అంటే ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కసారి షాప్ రీచ్ చేయండి. డిజైన్స్ మాత్రం చాలా వస్తాయండి వీటిలో. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. అన్ని రకాలు వస్తాయి, Malai cotton, Bengali cotton, fancy cotton, pure cotton, అన్ని రకాల చీరలు వస్తాయి. అయితే ఈ శారీస్ ఏంటి మేడం, రెండు ముక్కల చీరలకు వస్తాయి మేడం.
రెండు ముక్కల చీరలు.
Yes madam. పళ్ళు ఎంత శారీ మేడం.
ఓకే,
నాకంటే ఈ వీటిలో విశేషం ఏంటంటే ముక్క ఎక్కడ వచ్చింది కూడా కనపడట్లా, బట్ కన్ఫర్మ్ గా వస్తుంది మేడం. పళ్ళు వస్తుంది ఇంకా మేడం. ఇది లైట్ గా కనపడట్లేదు కూడా అసలు,
అవును,
బట్ ఎక్కడైనా రావచ్చు మేడం. పళ్ళులో రావచ్చు, శారీలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఇవన్నీ యాక్చువల్లీ మూడు వందల నుంచి నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీ గ్రేడేషన్ మేడం. అట్లాంటిది మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ వచ్చినాయి. ఆరు చీరలు తీసుకునే వాళ్ళకి నూట ఎనభై రూపాయలు, అంటే పదకొండు వందలకి ఆరు పడతాయి మేడం.
పదకొండు వందలకి ఆరు చీరలు.
ఆరు చీరలు.
బ్లౌజ్ అయితే రాదు కదండి.
బ్లౌజ్ రావు మేడం, ముక్కల చీరలు ఎప్పుడు బ్లౌజ్ రావు మేడం.
డిజైన్స్ చాలా వస్తాయండి.
సిక్స్ శారీస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. బ్లౌజ్ అయితే రాదనమాట.
ఇదంటే బెంగాలీ కాటన్ డిజైన్ ఇచ్చారు. అయితే మీరు మూడైనా తీసుకొచ్చండి. అంటే కొందరు ఆరంటే తీసుకోలేమండి, నేను చేసుకుంటా అంటే త్రీ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. అప్పుడు ఐదు వందల యాభైకి మూడు ఇస్తాం అన్నమాట.
ఓకే,
చాలా డిజైన్స్ వస్తాయండి ఇప్పుడు.
కలర్స్ డిజైన్స్ భలే ఉన్నాయండి. టూ కట్ శారీస్, కట్ ఎక్కడైనా రావచ్చు.
రావచ్చు. ఇది మలై కాటన్ ఇచ్చింది. చాలా డిజైన్స్ వస్తాయండి.
Six sarees eleven hundred rupees పడుతుందండి. చూస్తున్నారు కదండి, వితౌట్ బ్లౌజ్ అనమాట.
కొన్ని డిజైన్స్ అండి.
టూ కట్ శారీస్ వస్తుంది ఇది. Okay
Designer organza brasso sari madam చూపెట్టేది.
okay,
super collection వచ్చింది కొత్తగా. ఇవన్నీ ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీని షాప్ లో విజిట్ చేస్తే తెలిసిందండి.
organza brasso.
Yes madam, ఇది బ్రాస్ వస్తుంది, ఇది బ్లౌజ్ అండి.
Okay, satin border, normal border?
Satin border వస్తుంది మేడం. ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు ఆరు వందలు ఆరు ఇంచ్ క్వాలిటీ అండి. ఇవి కూడా మనకి ఫైవ్ లిమిటెడ్ కలర్స్ వచ్చినాయి మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి ఈ sari.
Three fifty only five colours.
Only three fifty అండి, only five colours.
Okay,
Linen sari madam. వీటిలో ఒక్క రకం రాదండి. లెనిన్ రావచ్చు, ఫ్యాన్సీ జకాట్ రావచ్చు, మార్ష్ మిలన్ రావచ్చు, వర్క్ రావచ్చు, వస్తుంది. ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందలు అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి, ఒక్క రకం రావండి. మనీష్ స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీ తీసుకున్నాను కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు చీరలు.
వెయ్యికి నాలుగు.
ఓకే,
ఇదైతే కలంకారీ ఇచ్చాడండి.
మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి.
క్లాత్ చూడు చాలా సాఫ్ట్ అండి, చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
అవును,
కొద్దిగా ఏంటంటే ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి మాత్రం ఇది సూపర్ గా ఉంటాయండి.
అన్ని ఒకే క్వాలిటీ వస్తుందా లేకపోతే ఎట్లా?
అన్ని రకరకాల క్వాలిటీస్ మేడం, అన్ని టసరు, మాష్ మిలాన్, ఫ్యాన్సీ. ఇప్పుడు ఈ శారీ ఉందండి చూడండి, మీకు స్పెషల్ శారీ చూపిస్తాను.
ఇక మిక్స్డ్ క్వాలిటీస్ మొత్తం.
ఇవి ఏడు వందల యాభై రూపాయలది పైతానీ శారీ అండి.
ఓకే,
ఈ శారీ స్పెషల్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు సార్, చూపిస్తాను మీకు. పళ్ళు ఇది వస్తుంది మేడం,
ఇది శారీ అన్నమాట.
డిజైనర్ బ్లౌజ్
బ్లౌజ్ కి అయితే చక్కగా వర్క్ వచ్చేసింది.
టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాడు మేడం ఈ శారీ కూడా. ఇలా స్పెషల్ స్పెషల్ శారీస్ కూడా ఇలాంటి ఈ రేట్కి ఇచ్చాడు madam. Kalamkari sari, fancy linen, pure linen,
Okay,
plain white linen.
okay, cream white అన్నమాట, బాగుంది.
మీరు కేరళ కాటన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కత్ శారీ, ఫ్యాన్సీ శారీ,
థౌజండ్ కి ఫోర్ శారీస్ ఏవైనా తీసుకోవచ్చు. థౌజండ్ కి ఫోర్.
వర్క్ వచ్చింది మేడం.
ఇదైతే చక్కగా స్టోన్ వర్క్ వచ్చేసింది. క్రష్ అండి, బాగుంది
నేను ఓపెన్ చేసిన శారీలో ఇంకో పీస్ వచ్చింది, గ్రీన్ శారీ.
చక్కగా. ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ వీడియోస్ లో ఫస్ట్ లో అయితే చాలా ఎక్కువ ప్రైసెస్ అండి. ఇవన్నీ ఆఫర్స్ కింద అయితే ఇచ్చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ అయితే ఈ ఆఫర్స్ రావండి. ఇచ్చిన వెంటనే తీసేసుకోవాలన్నమాట. థౌజండ్ కి ఫోర్ శారీస్ ఇస్తున్నారండి.
శారీ చాలా సూపర్ అండి,
నైస్.
చాలా సూపర్ అండి. పళ్ళు వచ్చి jacquard border,
Okay
organza sari, forty grams only. బరువు ఎంత లైట్ వెయిట్ అంటే అసలు మీరు ఆఫీస్ గోయింగ్ వాళ్ళకంటే చాలా బాగుంటాయి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వర్క్ శారీ కూడా వచ్చే two fifty, blouse work two ఫిఫ్టీకే.
Okay,
ఇది బ్రాసో శారీ అండి, టూ ఫిఫ్టీకి ఇచ్చాడు. Plain sari, designer blouse, two fifty, two fifty. ఇది కూడా ఇది కూడా two fifty.
two fifty rupees.
మొన్న అది వర్క్ ఎస్ ప్లస్ నాకు ప్లెయిన్ శారీ డిజైన్ కంప్లీట్ వర్క్ అండి.
అదంతా వర్కే అండి చక్కగా. Okay, two fifty.
Malai fashion. ఇవి కూడా డిజైనర్ శారీ మేడం.
Wow,
ఇలా లేస్ బార్డర్ వచ్చి శారీ మొత్తం వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ ఆరు యాభై ఏడు వందల రూపాయల పైన అమ్మిన క్వాలిటీ అండి వరకు. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ఫోర్ కలర్స్ వచ్చినాయండి.
four colours,
చూడండి, ఇది సెకండ్ కలర్ అండి. ఇట్లాంటి శారీస్ మనం స్పెషల్ రేంజ్ తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
four ninety nine.
Four ninety four colours అని మన రేట్ కూడా తగ్గించి
కలర్స్ తక్కువ ఉన్నాయండి. సో దానివల్ల ఏంటంటే ఫోర్ నైన్టీ నైన్. బట్ ఉన్న కలర్స్ అన్ని కూడా మెయిన్ కలర్స్.
టాప్ కలర్స్ అండి. చాలా కలర్స్ మాత్రమే మేడం గారు, చాలా టాప్ కలర్స్ ఇచ్చాడు అసలు. ఫోర్ కలర్స్ చాలా టాప్ కలర్స్ అండి.
Okay
Next designer sarees madam.
okay
మంచి క్లాస్ డిజైనర్ శారీ మేడం. ఈ శారీ స్పెషల్ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు madam. Four ninety nine five hundred rupees quality madam. ఇదిగోండి, ఇలా ప్యాక్ పీస్ వస్తుంది ఇట్లా అనమాట.
ఓకే,
అట్లాంటిది మనం స్పెషల్ ఆఫర్స్ కింద తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం two ninety nine madam.
two ninety nine.
Two ninety nine madam. Bandhani sari వచ్చింది, డిజైనర్ వర్క్ శారీ వచ్చింది, బ్లాక్ శారీ సూపర్గా ఉంటుంది madam.
Two ninety nine rupees పడుతుందండి.
టసర్ శారీ. ఇవన్నీ డిజైన్స్ అండి, ఏవైనా తీసుకోండి, ఓన్లీ టూ నైన్టీ.